anakapalli పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీ సియం రమేష్ పర్యటనలో భాగంగా ఆదివారం పాయకరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం కోటవురట్ల మండలం, జల్లూరు సమీపంలో అసంపూర్తిగా నిలిచిపోయిన వంతెన పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేవలం 62 లక్షల రూపాయల బిల్లులు మంజూరు చేయకుండా ఐదేళ్ల పాటు ప్రభుత్వం ఏమి చేయకుండా నిద్రపోతుందా అని అన్నారు. ఈ పనులు పూర్తి చేయడంలో వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు సైతం ఏం చేశారో ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఇలా అసంపూర్తి వంతెనల వల్ల పక్కనే మరమ్మతులకు గురైన పాత వంతెనపై ప్రజలు వాహనాలతో రాకపోకలు సాగించడం వల్ల అనేక సార్లు ప్రమాదాలు జరుగుతున్నాయి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అనకాపల్లి నియోజకవర్గంలో ఇలాంటి వంతెనలు, రోడ్లు చాలా వరకు ఉన్నాయని, వాటిని ప్రాధాన్య ప్రాతిపదికన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు.
మండలం జల్లూరు గ్రామంలో ఇక్కడ చూడండి, ఈ బ్రిడ్జి దాదాపు 2017లో స్టార్ట్ చేశారు. 2019లో బ్రిడ్జి వరకు దాదాపు అయిపోయింది. రెండు పక్కల అప్రోచ్ రోడ్డు పెండింగ్ ఉంది. కాంట్రాక్టర్కు 2019 నుంచి ఈ రోజు వరకు 62 లక్షలు కేవలం బిల్లు అయ్యి టోకెన్ అయిందా? బిల్లు పెండింగ్ 62 లక్షల రూపాయలు దాదాపు 6-7 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది గత ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఈ 62 లక్షల రూపాయల పెండింగ్ కోసం దాదాపు 6 సంవత్సరాల నుంచి కొన్ని లక్షల వాహనాలు, కొన్ని లక్షల మంది ఇటుపక్క అటుపక్క తిరుగుతూ వాళ్ళు పడిన ఇబ్బందులు చూస్తుంటే ఈ ప్రభుత్వం నిద్రపోతుందా? జగన్మోహన్ రెడ్డికి ఇక్కడుండే ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఉండే నాయకులు ఏం చేస్తున్నారు? వాళ్ళని ఎందుకు నిలదీయలేదు? కేవలం 62 లక్షలు ఒక్క నిమిషంలో జగన్మోహన్ రెడ్డి అవినీతిలో సంపాదించే అక్రమ సంపాదన 1 మినిట్లో కూడా, 1 మినిట్ రోజులో 62 లక్షల రూపాయలు బిల్లు ఇవ్వకుండా 6 సంవత్సరాలు ఇక్కడ పడిన ప్రజల పాటలు చూస్తుంటే నిజంగా చాలా బాధేస్తుంది. అందుకే నేను ఎలక్షన్లప్పుడు వచ్చి చూసా, అప్పుడు కోడ్ ఉంది కాబట్టి ఏం మాట్లాడలేకపోయాను. ఇప్పుడు మొట్టమొదటిగా కాంట్రాక్టర్ను, ఇంజనీర్లను ఇద్దరిని పిలిచి మాట్లాడితే ఈ 62 లక్షల రూపాయలు ఇస్తే ఇంకా దాదాపు కోటి రూపాయల పైనే వర్క్ పెండింగ్ ఉంది, అప్రోచ్ చేయాలి, వింగ్ వాల్స్ వేయాలి అన్నారు. సింపుల్ పని, సింపుల్ పని. కనీసం ఇక్కడ ఉండే ఎమ్మెల్యేకి కొంచెం డబ్బులు ఇచ్చేవాళ్ళు నిధులు, ఎంపీకి ఎంపీ నిధులు ఉన్నాయి. ఆ డబ్బులు పెట్టి కంప్లీట్ చేసినా కూడా ఈరోజు కొన్ని లక్షల మంది ఇక్కడ ప్రయాణం చేశారు. కొన్ని వేల వాహనాలు తిరుగుతున్నాయి. దీనివల్ల ఎన్ని ప్రమాదాలు అయినాయి, ఎంతమంది చనిపోయారు, చాలా ఇబ్బందులు పడినారు. ఇలాంటి పరిస్థితులు ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇదే కాదు, చాలా ఉన్నాయి. అసలు వారికి జ్ఞానం ఉంటే ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో వందలకు మంచి ఇండస్ట్రీస్ ఉన్నాయి, వాళ్ళకు సిఎస్ఆర్ ఫండ్స్ ఉన్నాయి. ఆ ఫండ్స్లో నుంచి తీసినా కానీ ఇలాంటి చిన్న చిన్న మరమ్మతులు, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసే పనులు చేసిండొచ్చు. వారి.